నూతన సంవత్సర వేడుకలను ఘనంగా జరుపుకునేందుకు హైదరాబాద్ సిద్ధమవుతోంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వేళ ఎటువంటి అవాంఛనీయ ఘటన కానీ ఇబ్బంది కానీ జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా పోలీసులు న్యూ ఇయర్ వేడుకలపై పలు ఆంక్షలు కూడా విధించారు. పలు ఫ్లైఓవర్లను ఇవాళ అర్ధరాత్రి నుండి ఉదయం వరకు మూసివేయనున్నారు. మరికొన్ని రోడ్లపై వాహనాలను అనుమతించవద్దని నిర్ణయించారు. నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్డుపై రాత్రి పది గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విమానాశ్రయం వైపు వెళ్లే వాహనాలకు తప్ప ఇతర వాహనాలకు అనుమతి లేదు. పీవీ ఎక్స్ప్రెస్ వేపై నుండి కూడా రాత్రి పది గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విమానాశ్రయానికి వెళ్లే వాహనాలకు తప్ప వేరే వాహనాలకు అనుమతి లేదు. పలు ఫ్లైఓవర్లను రాత్రి పదకొండు గంటల నుండి సాయంత్రం వేళ కానీ అలాగే ఉదయం ఐదు గంటల వరకు పూర్తిగా మూసివేయనున్నారు. క్యాబ్లు, టాక్సీ, ఆటో డ్రైవర్లు, ఆపరేటర్లకు పోలీసులు ఆదేశాలిచ్చారు. డ్రైవర్లు ఖచ్చితంగా యూనిఫామ్ ధరించాలని, డాక్యుమెంట్లు తప్పనిసరిగా వారితో ఉంచుకోవాలని సూచించారు. బార్లు, పబ్లు, క్లబ్లు తమ కస్టమర్లు మద్యం తాగిన తర్వాత వాహనాలు నడపడానికి అనుమతిస్తే మాత్రం సంబంధిత యాజమాన్యంపై చర్యలు తప్పవని పోలీసులు ఇప్పటికే హెచ్చరించారు. మద్యం తాగిన వారి ఇంటికి వెళ్లేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని తెలిపారు. మరోవైపు ఇవాళ రాత్రి పోలీసులు కొత్త ప్రయోగాన్ని చేపట్టనున్నారు. డ్రగ్స్ డిటెక్టర్ టెస్టుల కోసం వంద పరికరాలు సైతం కొనుగోలు చేశారు. అబోట్, డ్రాగర్ కంపెనీల పరికరాలతో శరీరంలో డ్రగ్స్ డిటెక్ట్ చేయబోతున్నారు. సెలేవా, యూరిన్ శాంపిల్ ద్వారా డ్రగ్స్ డిటెక్ట్ చేయనున్నారు. శాంపిల్ తీసుకున్న ఏడు నుండి ఎనిమిది నిమిషాల్లో రిజల్ట్ వచ్చేస్తుంది. డ్రగ్స్ హాట్స్పాట్ల వద్ద ఇవాళ రాత్రి డ్రగ్స్ డ్రైవ్ నిర్వహించనున్నారు పోలీసులు. సామాన్య ప్రజలు కూడా బాధ్యతాయుతంగా సంబరాలు చేసుకోవాలని పోలీసులు సూచించారు. Over speed, wrong route, signal jump, rash drive, helmet లేకుండా వాహనాలు నడపవద్దని సూచించారు. మరోవైపు మెట్రో ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పారు metro M D N V S Reddy. New year వేడుకలకు మెట్రో రైలు సర్వీసుల సమయాన్ని పెంచారు. దీంతో డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి వరకు మెట్రో రైలు సేవలు అందుబాటులో ఉండనున్నాయి. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ట్రైన్ ప్రారంభమై ఒంటి గంటకు చివరి స్టేషన్కు చేరుకుంటుంది. మద్యం సేవించి మెట్రోలో అసభ్యంగా ప్రవర్తించకుండా మెట్రో స్టేషన్లో మెట్రో సిబ్బంది, పోలీసులు విస్తృతంగా తనిఖీలు కూడా నిర్వహించనున్నారు.
ఇక రోడ్డు మీద రోడ్డు భద్రతకు వస్తే drunk and drive, over speeding అవి మేము కఠినంగా వాటి పట్ల ఉంటుంది. ఆ వెహికల్ సీజ్ చేయడంతో పాటుగా వాటిని శిక్షలు పడే విధంగా కోర్టులో పెడతాం. డ్రగ్స్ డ్రగ్స్ అనేది అసలు దా దాని మాటే ఊస ఊసే ఎత్తకూడదు. ఆ ఊసే ఎత్తకూడదు, ఎవరు ఆలోచించకూడదు. అయినా కూడా మేము చేస్తామంటే మేము ఖచ్చితంగా మేము అన్ని జాగరూకతలతో అటువంటి వాళ్ళని పట్టుకునే దానికి సిద్ధంగా ఉన్నాం.
ఇక మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, నగర ప్రజలు న్యూ ఇయర్ welcome చెప్పడానికి ఏ విధంగా సన్నద్ధమవుతున్నారు? వాళ్ళ జోష్ ఎలా ఉంది? అలాగే పబ్లు కానీ రెస్టారెంట్ నిర్వాహకులు కానీ వీళ్ళందరూ కూడా ఎటువంటి నిబంధనలు పాటించాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు?
ఎస్, నూతన సంవత్సర వేడుకలకు గ్రాండ్ గా welcome చెప్పేందుకు నగరవాసులు సిద్ధమయ్యారు. అదే తరహాలో పోలీసులు కూడా అప్రమత్తం కావడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన చర్యలు కూడా తీసుకున్నారు. నిన్న మనం చూసాం, హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి టెన్ టీవీతో మాట్లాడినటువంటి తీరు కూడా మనం చూసాము. ఎవరు కూడా నిబంధనలు ఉల్లంఘిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాము. నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరుపుకోవాలి, పోలీసులకు సహకరించాలి, ఎక్కడ కూడా ఇన్సిడెంట్స్ జరగకుండా అటు అన్ని చర్యలు కూడా తీసుకున్నామని మాత్రం నిన్న సిటీ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. కానీ ఇందులో ప్రధానంగా ఈ రోజు నుంచి నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఈ రోజు నుంచి ఒక కొత్త పథకాన్ని అమల్లోకి తీసుకొస్తున్నారు. ఎందుకంటే డ్రగ్స్ ని పూర్తిగా కంట్రోల్ చేసేందుకు ఇప్పటికే తెలంగాణ నూతన ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేశారు. డ్రగ్స్ రాష్ట్రరహితంగా పూర్తిగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆ పోలీసులు కూడా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నారు. అయితే ఈ రోజు నుంచి డ్రగ్స్ డిటెక్టర్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ ని అందుబాటులో తీసుకొచ్చారు. ఎవరైనా డ్రగ్స్ ని కొనుగోలు చేసినా అక్కడ వినియోగించినా తెలిస్తే మాత్రం వారికి వెంటనే టెస్టులు చేసి అక్కడనే వారిని నిర్ధారించే అవకాశం కూడా ఈ పరికరాల ద్వారా ఉంటుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ యొక్క డ్రగ్స్ ని పూర్తిగా నిర్మూలించాలని ఇప్పటికే ఏదైతే సీఎం ఆదేశాలు చేశారో దానికి అనుగుణంగానే ఒక వంద పరికరాల్ని మూడు కమిషనరేట్ పరిధిలో వంద పరికరాల్ని అందుబాటులో తీసుకొచ్చారు. ఆ పరికరాలు మొత్తం కూడా ఈ రోజు పనిని అంటే ఆ పరికరాల ద్వారా ఈ రోజు మొత్తం కూడా టెస్టులు కూడా చేసే అవకాశం ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ఏ తరహాలో చేస్తారో అదే తరహాలో డ్రగ్స్ టెస్టులు కూడా ఈ రోజు నుంచి ప్రారంభించ ప్రారంభిస్తామని ఇప్పటికే నార్కోటిక్ బ్యూరో డైరెక్టర్ సందీప్ శాండిల్య కూడా ప్రకటించారు. అయితే ముందుగా హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ మూడు కమిషనరేట్ పరిధిలో ఈ యొక్క డ్రగ్స్ డిటెక్టర్ పరికరాలని అందుబాటులో తీసుకొచ్చారు. ఆ మూడు ఆ మూడు కమిషనరేట్ పరిధిలోనే ఈ రోజు డ్రగ్స్ సంబంధించిన టెస్ట్ కూడా నిర్వహించే అవకాశం ఉంది. మరోవైపు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పబ్స్ కు, రెస్టారెంట్స్ కి ఖచ్చితమైనటువంటి నిబంధనలు పాటించాలి. ఒంటి గంట వరకు మొత్తం కూడా ఈవెంట్స్ అన్ని కూడా క్లోజ్ చేయాలి. ఎవరైనా ఒంటి గంట దాటితే మాత్రము ఈవెంట్ ని కండక్ట్ చేస్తే మాత్రం అలాంటి వారిపై కేసెస్ నమోదు చేయడం కాకుండా వారిని అరెస్ట్ చేసి జైలు కూడా పంపుతామని మాత్రం ఇప్పటికే హైదరాబాద్ సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి కావచ్చు, మరోవైపు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు కావచ్చు, వీరందరూ కూడా పబ్ నిర్వాహకులకు, ఈవెంట్ నిర్వాహకులకు, అదేవిధంగా బార్ అండ్ రెస్టారెంట్ నిర్వాహకులకు అందరూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపితే, అంటే పబ్ నిర్వాహకులు తెలిసి వారి వాహనాలు నడిపితే మాత్రం పబ్ నిర్వాహకుల పైన కేసులు నమోదు చేస్తాం, బార్ అండ్ రెస్టారెంట్ పైన కేసులు నమోదు చేస్తాం. ఎవరైనా మద్యం సేవిస్తే మాత్రం వారికి క్యాబ్స్ ఇచ్చి వారి ఇంటి దగ్గర దింపే ప్రక్రియ కూడా పబ్ నిర్వాహకులు కావచ్చు, బార్ అండ్ రెస్టారెంట్ నిర్వాహకులు కూడా చేయాలంటూ కూడా ఇప్పటికే పోలీసులు ఆదేశాలు కూడా జారీ చేశారు. మరోవైపు ఈవెంట్స్ కండక్ట్ చేసేటువంటి సమయంలో అక్కడ మా చిన్నపిల్లలకు అంటే మైనర్ వాళ్లకు ఎలాంటి ఎంట్రీ ఉండకూడదు, కేవలం మేజర్స్ మాత్రమే ఎంట్రీ ఉండాలి. ఎవరైనా మైనర్స్ ని బార్ లో కానీ, బార్ అండ్ రెస్టారెంట్ లో కానీ, పబ్ లో కానీ, అదేవిధంగా ఈవెంట్స్ లో కానీ ఎవరైనా ఎంట్రీ చేస్తే మాత్రం అలాంటి వారిపై కూడా కేసెస్ నమోదు చేస్తామంటూ కూడా పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేశారు. రాత్రి ఒంటి గంట క్లోజ్ చేయాలి, ఒంటి గంట లోపే ఈవెంట్స్ అన్ని కూడా క్లోజ్ చేయాలి. ఒంటి గంట తర్వాత కూడా రోడ్ల మీదకి ఎవరు రాకూడదు. ఎవరైనా వచ్చి హంగామా చేసి న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మాత్రం అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మాత్రం ఇప్పటికే ట్రై కమిషనరేట్ కమిషనర్స్ కూడా అటు పబ్లిక్ కావచ్చు, మరోవైపు పబ్స్ కావచ్చు, ఈవెంట్స్ కండక్ట్ చేసే నిర్వాహకులు కావచ్చు, బార్ అండ్ రెస్టారెంట్స్ నిర్వహించేటువంటి నిర్వాహకులు వారందరికీ కూడా హెచ్చరికలు కూడా జారీ చేశారు. రాత్రి పది గంటల నుంచి పీవీ ఎక్స్ప్రెస్ ఏదైతే ఫ్లైఓవర్స్ ఉంటాయో ఆ ఫ్లైఓవర్స్ మొత్తం కూడా క్లోజ్ చేశారు. ఎందుకంటే బాగా డ్రింక్ చేసి వాహనాలు నడిపితే చాలా ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది, యాక్సిడెంట్స్ కూడా జరిగే అవకాశం ఉంది.
Okay
కాబట్టి మొత్తం సిటీలో ఉన్నటువంటి ఫ్లైఓవర్స్ మొత్తం కూడా క్లోజ్ చేశారు. ఎవరు కూడా మద్యం సేవించి రోడ్ల మీదకి రావడానికి వీలేదు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. ఎవరైనా మద్యం సేవించి వాహనం నడిపితే అలాంటి వారిపై పదివేల రూపాయల జరిమానాతో పాటు వారి వాహనాన్ని కూడా సీజ్ చేస్తామంటూ కూడా ఇప్పటికే పోలీసులు హెచ్చరిక కూడా జారీ చేశారు. మరోవైపు ఒంటి గంట తర్వాత ఈవెంట్స్ అన్ని కూడా ఒంటి గంట లోపే ముగించుకోవాలి. ఒంటి గంట తర్వాత ఎవరైనా ఈవెంట్స్ కండక్ట్ చేసినా, బార్ అండ్ రెస్టారెంట్స్ నిర్వహించినా, అదేవిధంగా పబ్స్ ని రన్ చేసినా మాత్రం అలాంటి వారిపై కూడా కేసెస్ నమోదు చేస్తామని మాత్రం ఇప్పటికే పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఇంకా పబ్ నిర్వాహకులు ఎవరైనా డెసిబుల్స్ అంటే సౌండ్స్ ఎక్కువ పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులకు న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మాత్రం అలాంటి వారిపై కూడా కేసెస్ నమోదు చేస్తామని మాత్రం ఇప్పటికే పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పబ్ అది నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలి, పోలీసులకు సహకరించాలి, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని మాత్రం పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. కృప.
okay Sunil.